హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to Missamma Kathalu. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా రాక్షసుడు ఎపిసోడ్ 98. అరే అప్పుడు కూడా నేను అంతగా ఆలోచించలేదు దాని గురించి. నాకు మళ్ళీ ఎప్పుడు గుర్తొచ్చింది అంటే కార్లో ట్రావెల్ చేస్తున్నప్పుడు గుర్తొచ్చింది. గుర్తుకు రాగానే విరాట్ని అక్కడ అడిగేశాను అన్నాడు విక్కీ. సర్లే ఇప్పుడైనా చెప్పావు అంటూ లేచి బాల్కనీ వైపు వెళ్ళిపోయింది ఫ్రూటీ. విక్కీ భార్యని చూసి తల కొట్టుకుంటూ అక్కడికి వెళ్ళాడు. భర్త రావడం తనకి తెలుస్తున్నా కూడా కావాలనే భర్త వైపు చూడకుండా ఎటో చూస్తూ ఉంది. ఇప్పటికే చాలా ఓవర్ చేస్తున్నావు, ఇంకా నార్మల్గా నా వైపు తిరిగి నాతో మాట్లాడితే బాగుంటుంది అన్నాడు విక్కీ. చూడు, చేసింది తప్పు, మళ్ళీ కనీసం బ్రతిమాలటం కూడా లేదు, ఇక్కడ కూడా డామినేషన్ చూపిస్తున్నాడు అనుకుంటూ భర్తని మనసులోనే తిట్టుకుంటూ పైకి మాత్రం సైలెంట్గా ఉంది ఫ్రూటీ. ఇప్పుడు నువ్వు మర్యాదగా నా వైపు తిరుగుతావా లేదా తిరగవా అడిగాడు విక్కీ. నో, తిరగను, ఏం చేసుకుంటావో చేసుకో అంది ఫ్రూటీ మొండిగా. నీకిలా కాదే అంటూ స్ట్రాంగ్గా తన పెదాల మీద ఒక ముద్దుని ఇచ్చాడు విక్కీ. ఊహించని చర్యకి ఒక్కసారిగా బిగుసుకుపోయింది ఫ్రూటీ. విక్కీ తన పెదాలను ముద్దాడుతూనే చేతుల్ని తన నడుము చుట్టూ పోనిచ్చాడు. విక్కీ స్పర్శ తన నడుము మీద తగులుతూ ఉంటే ఒక్కసారిగా 1000 వాట్స్ కరెంట్ పాస్ అయినట్టు అనిపిస్తుంది ఫ్రూటీకి. ఒక్కసారిగా తన హార్ట్ బీట్ పెరిగిపోయింది. తన గుండె వేగంగా కొట్టుకోవడం తనకి తెలుస్తుంది. ఫ్రూటీలో మార్పులు గమనిస్తూ ఉన్నాడు విక్కీ. మృదువుగా తన పెదాలను వదిలి తన వైపు చూశాడు. ఫ్రూటీ విక్కీని గట్టిగా హగ్ చేసుకుని అతని గుండెల మీద సేద తీరింది. ఏంటి అమ్మాయి గారిలో ఫీలింగ్స్ వస్తున్నాయా అడిగాడు విక్కీ ఫ్రూటీ చెవిలో హస్కీగా. విక్కీ అంటూ చిన్నగా విక్కీని మరి కాస్త టైట్గా హగ్ చేసుకొని విక్కీ గుండెల మీదే టీషర్ట్ పైనే పంటి ఘాటుని బహుమతిగా ఇచ్చింది. ఔచ్ రాక్షసి, గట్టిగా కొరికేశావే అన్నాడు విక్కీ. మరి నువ్వు కూడా అలాగే కొరుకుతావు అంది ఫ్రూటీ. అయితే ఇప్పుడు మళ్ళీ కొరకాల్సిన టైం వచ్చిందన్నమాట అంటూ భార్యని రెండు చేతుల్లోకి ఎత్తుకొని రూమ్లోకి నడిచాడు విక్కీ.
సిగ్గుపడుతూనే భర్త మెడ చుట్టూ చేతులు వేసి తన నుదుటిన ముద్దు పెట్టుకుంది ఫ్రూటీ. భార్యని మంచం మీదకి దించి తన మీద ఏమాత్రం వెయిట్ పడకుండా తన మీదకి చేరిపోయాడు. ముద్దులతో మొదలయ్యి హద్దులు లేకుండా ఆ రాత్రిని మార్చుకున్నారు ఇద్దరు. నెక్స్ట్ డే మార్నింగ్ ఆ రోజు మహి బర్త్డే కావడంతో ఇల్లు మొత్తం సందడి సందడిగా మారిపోయింది. ఉదయాన్నే మహిని నిద్రలేపి తన కోసం కొన్న బట్టలు భర్తకి ఇచ్చింది తపస్వి. ఇందుకేనా మీరు వెళ్ళింది మొన్న? అడిగాడు మహి భార్య వైపు చూస్తూ. అంటే ఎల్లుండి విక్కీ బావ బర్త్డే కదా, సో అక్క కూడా బావ కోసం తీసుకుంటా అని చెప్పింది, సో అలా. అబ్బో అంటూ నవ్వుకుంటూ స్నానం చేసి భార్య ఇచ్చిన డ్రెస్ వేసుకున్నాడు మహి. మహి వైపు చూస్తూ తన చేతిని పట్టుకొని తన కొన్న బ్రేస్లెట్ భర్త చేతికి తొడిగింది. చాలా బాగుంది మహి నీ చేతికి, నీకు నచ్చిందా? ఓయ్ డ్రెస్ కొన్నావు కదా, మళ్ళీ ఇది కూడానా? నువ్వేం మాట్లాడుకు అంటూ భర్తని రెడీ చేసి తను కూడా రెడీ అయ్యి భర్తతో కలిసి బయటికి వచ్చింది. ఇక అప్పటికే విరాట్, నిహారిక, చైత్ర, అక్షయ్ మొత్తం ఇల్లుని డెకరేట్ చేసి ఉంచడంతో అదంతా చూసి ఆశ్చర్యపోయాడు మహి. ఇదంతా చేయాల్సిన అవసరం ఏముంది ఇప్పుడు? అడిగాడు నవ్వుతూ. చైతు, అక్షయ్ బావ మీరెప్పుడొచ్చారు? మేము ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది వచ్చి అన్నాడు అక్షయ్. అవునా అంటూ నవ్వుతూ రిసీవ్ చేసుకున్నాడు. చైత్ర, అక్షయ్ కూడా మహికి బర్త్డే విషెస్ చెప్పడంతో thanks అంటూ చెప్పాడు మహి. నిహారిక, విరాట్, విక్కీ, ఫ్రూటీ ఇలా అందరూ విషెస్ చెప్పడంతో అందరికీ thanks చెప్తూ నవ్వుతూ ఉన్నాడు మహి. భానుమతి గారు మహి వైపు చూస్తూ హ్యాపీ బర్త్డే మహి అన్నారు నవ్వుతూ. Thank you అమ్మమ్మ అంటూ భానుమతి గారి మీ కాళ్ళ మీద పడి నమస్కరించి పైకి లేచాడు మహి. విక్కీ తమ్ముణ్ణి తీసుకొని కేక్ దగ్గరికి వెళ్ళాడు. కేక్ కట్ చేయి అంటూ చెప్పడంతో కేక్ కట్ చేసి మొదటి ముక్క విక్కీకి తినిపించాడు. రేయ్, ఫస్ట్ నాకు కాదు, అమ్మకి కానీ తపస్వికి కానీ తినిపించు, ఆ తర్వాత నాకు, అర్థమవుతుందా అన్నాడు విక్కీ. లేదు, ఫస్ట్ నువ్వు తిను అన్నయ్య అంటూ మొదటి ముక్క అన్నయ్యకి తినిపించి ఆ తరువాత తల్లికి, భార్యకి, చెల్లెలికి అందరికీ తినిపిస్తూ వచ్చాడు. చైత్ర కొంచెం కేక్ చేతిలోకి తీసుకుని హ్యాపీ బర్త్డే రా అన్నయ్య అంటూ కేక్ మొత్తాన్ని మహి ఫేస్ మీద అప్లై చేసేసింది. ఓయ్ కోతి, పెళ్లి తర్వాత కూడా నువ్వు నీ అల్లరిని ఆపలేదా? అడిగాడు మహి చిరుకోపంగా. యాక్చువల్లీ అక్కడ మా అత్తయ్య ఇంకా నన్ను ఎంకరేజ్ చేస్తున్నారా, నువ్వింకా అల్లరి చెయ్యు అని అంది చైత్ర గర్వంగా. అక్షయ్ బావా, ఆ కోతి చెప్తుంది నిజమేనా? అడిగాడు మహి ఫేస్ని టిష్యూ పేపర్తో క్లీన్ చేసుకుంటూ. హా అవునరా బాబు, ఇది ఎంత అల్లరి చేసినా మా మమ్మీకి దీని అల్లరి తగ్గిపోయింది అనిపిస్తుందంట అన్నాడు అక్షయ్. పాపం బావా నువ్వు అన్నాడు మహి నవ్వు ఆపుకుంటూ. కదా పాపం నేను అన్నాడు అక్షయ్ ఏడుస్తున్నట్టు ఎక్స్ప్రెషన్ పెడుతూ. భర్త వైపు సీరియస్గా చూసింది చైత్ర. అన్నయ్య నీ పని అవుట్ చూసుకో, నీకు ఇంకా చైత్ర చేతిలో చుక్కలే అంది ఫ్రూటీ కేవలం అక్షయ్కి మాత్రమే వినిపించేలా. ఆ మాటకి అక్షయ్ భార్య వైపు చూశాడు. భర్త వైపు సీరియస్గా చూస్తూ ఉన్న చైత్ర కనిపించడంతో వెంటనే విక్కీ దగ్గరికి వెళ్ళిపోయి విక్కీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇక యశోద గారు కూతురి నెత్తి మీద ఒక మొట్టికాయ వేసి అలా చూడకూడదు కసిరారు చిన్నగా. మరి నీ అల్లుడు నన్ను అనొచ్చా? అడిగింది చైత్ర. సరే సరే విక్కీ, విరాట్, ఈరోజు మీరు ఎక్కడికి వెళ్ళడం లేదు, మనం అందరం బయటికి వెళ్దాం అన్నాడు భానుమతి గారు. ఇక విక్కీ, విరాట్ కూడా దానికి ఓకే చెప్పడంతో ఇక అందరూ బయటికి వెళ్ళారు. యశోద గారు కాల్ చేసి రమ్మని చెప్పడంతో వివిన్ కూడా వచ్చి పార్టీలో జాయిన్ అయ్యాడు. ఇక మధ్యాహ్నం లంచ్ బయట తినేసి అక్కడి నుంచి మూవీకి వెళ్ళి ఈవినింగ్కి రిటర్న్ ఇంటికి వచ్చారు. ఇక రాత్రి డిన్నర్ కూడా అయిపోయాక చైత్ర, అక్షయ్ తిరిగి తమ ఇంటికి వెళ్ళిపోయారు. వివిన్ విక్కీని తీసుకొని గార్డెన్లోకి వెళ్ళాడు. విక్కీ, నువ్వు కొంచెం జాగ్రత్త పడటం మంచిది అన్నాడు వివిన్. ఏమైందిరా, ఎందుకలా అంటున్నా? అది ఆర్య వర్మ గారిని సత్యాని కలిశాడు అండ్ ఆర్య వాళ్ళని బయటికి రప్పించే కార్యక్రమం కూడా మొదలుపెట్టాడు అన్నాడు వివిన్. అది విన్న విక్కీ పెదాల మీద ఒక క్రూరమైన నవ్వు.
రై, వాళ్ళని చంపడం ఎందుకు అని వాళ్ళని జైలుకి పంపించాను. కానీ వాళ్ళకి నా చేతిలో చావాలి అని అంత ఆశగా ఉంటే నేను మాత్రం ఎందుకు కాదంటా చెప్పు. వాళ్ళ దారిలోనే రాని, అప్పుడు చూసుకుందాం అన్నాడు విక్కీ. రేయ్, నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండటం ఎందుకైనా మంచిదిరా అన్నాడు వివిన్. సరేలేరా, నేను జాగ్రత్తగానే ఉంటాను అన్నాడు విక్కీ. ఇక కొంచెం సేపు మాట్లాడుకొని వివిన్ కూడా తన ఇంటికి వెళ్ళిపోయాడు. ఆ రోజు రాత్రి విరాట్కి మేఘన బాగా గుర్తొస్తూ ఉంటే, నాకెందుకు ఈ పిల్ల ఇంతలా గుర్తొస్తుంది అనుకుంటూ ఆలోచిస్తూ ఉన్నాడు విరాట్. ఎంతసేపటికి నిద్ర రాకపోవడంతో ఇక అలా కొంచెం సేపు ఫోన్ చూసుకొని టైం గడిపేశాడు విరాట్. ఇక ఎప్పుడో అర్ధరాత్రి దాటిన తర్వాత అప్పుడు నిద్రలోకి జారుకున్నాడు. నెక్స్ట్ డే మార్నింగ్ ఇక ఎప్పటిలానే ఆఫీస్కి వెళ్ళిపోయారు విక్కీ ఇంకా విరాట్. వాళ్ళు వెళ్ళిపోయాక ఒక 2 గంటలకి మహి మొబైల్ మోగింది. హలో, చెప్పండి. అదే సార్, నేను మీ లాస్ట్ మూవీ డైరెక్టర్ని మాట్లాడుతున్నాను అన్నాడు అతను. హా, చెప్పండి డైరెక్టర్ గారు, ఎలా ఉన్నారు అడిగాడు మహి. చాలా బాగున్నాను సార్, మీరు ఎలా ఉన్నారు? మీరు తపస్వి గారు పెళ్లి చేసుకున్నారు అని తెలిసింది, చాలా హ్యాపీగా ఉంది. మళ్ళీ ఇద్దరు మూవీస్లోకి కంబ్యాక్ ఇస్తారేమో అని కాల్ చేశాను. మూవీ స్క్రిప్ట్ మీ దగ్గర రెడీగా ఉందా అడిగాడు మహి. హా, ఉంది సార్, మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్. మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటారో చెప్తే మీకు మేడం గారికి ఒకేసారి స్క్రిప్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను అన్నాడు అతను. అయితే నేను ఒకసారి తపస్విని కనుక్కొని మీకు కాల్ చేస్తాను అని కాల్ కట్ చేసేశాడు మహి. ఎవరు మహి ఫోన్లో అడిగింది తపస్వి. అదే మూవీ డైరెక్టర్ వర్ధన్ కాల్ చేశారు. ఏదో మూవీ స్క్రిప్ట్ ఉంది అంటున్నారు. మనిద్దరిని యాక్ట్ చేయడానికి అడుగుతున్నారు. మనం ఎప్పుడు ఫ్రీగా ఉన్నామో చెప్తే అప్పుడు వచ్చి మనకి స్క్రిప్ట్ చెప్తాను అంటున్నారు. ఎప్పుడు రమ్మని చెప్పను అడిగాడు మహి భార్య వైపు చూస్తూ. మహి, నేను నీకు ముందే చెప్పాను, మ్యారేజ్ అయిన తర్వాత నేను మూవీస్లో యాక్టింగ్ చేయను అని. నువ్వు మర్చిపోయావా అడిగింది తపస్వి. అబ్బా, అది కాదు తపస్వి, ఇప్పుడు మూవీస్లో యాక్ట్ చేస్తే ఏమైంది? ఇద్దరం కలిసి ఒకే మూవీలో యాక్ట్ చేస్తాం కదా, సో అప్పుడు ప్రాబ్లం ఏముంది అడిగాడు మహి. అది కాదు మహి, మూవీస్లో యాక్ట్ చేసే కంటే నాకు ఒక హౌస్ వైఫ్లా ఇంట్లో అందరి అవసరాలు చూసుకోవడం ఇష్టం, అందుకే అంది తపస్వి. పోనీ కొన్ని మూవీస్ చేసి ఆ తర్వాత బ్రేక్ తీసుకో. అయినా పెళ్ళి అయిన తర్వాత మనం ఒక్క మూవీ కూడా కలిసి యాక్ట్ చేయకపోతే అస్సలు బాగోదు అన్నాడు మహి.
మహి మాటలకి ఆలోచనలో పడిపోయింది తపస్వి. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను.